ఇలా మిత్రుడు బండి సంజయ్ గారు పార్లమెంటు సభ్యుడు, కాబోయే మాజీ పార్లమెంటు సభ్యుడి స్టేట్మెంట్ వచ్చింది. ఆరు గ్యారంటీలు అమలు చేసిండ్రా? అమలు చేస్తే నేను పోటీ నుంచి విత్డ్రా చేసుకుంటా అంటా ఉన్నాను. నేను ఈ కోహెడ వేదిక నుంచి బండి సంజయ్ సవాలుకు జవాబు చెప్తా ఉన్నా. మేము ఆరు గ్యారంటీలు 4 నెలలల్లా, మేము 60 రోజుల, 60 నెలలకు ప్రభుత్వం మాది. మేము 100 రోజుల్లో చేస్తామన్నాం. ఎన్నికల కమిషన్ వచ్చింది. ఎన్ని కార్యక్రమాలు జరపాలో అన్ని కార్యక్రమాలు జరిపినాం. ఇలా 5 సంవత్సరాలుగా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు పట్టించుకోనోడివి, ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినోడివి, రాముడు పేరు మీద తప్ప ఓట్లు అడగలేని పరిస్థితుల్లో అక్షంతలు వంచినామని చెప్పి అడిగినోడివి, జన్మనిచ్చిన తల్లిని అవమానపరిచినోడివి, ఈరోజు పెళ్ళాం మంగళసూత్రాలను అమ్ముకొని నామినేషన్ వేసిన అనే వ్యక్తి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర అధ్యక్ష పదవిని అవినీతి పరులను తీసేసినటువంటి ఒక అవినీతి పరుడే మా ఎంపీ వద్దు అని మేము అనుకుంటా ఉన్నాం. ప్రజలు ఆలోచన చేయాలి. ఎలా ఏ అవినీతి ఆరోపణల మీద అక్రమంగా సంపాదించిండని అధ్యక్ష పదవి తీసేసిరో అటువంటి వాడు మన ఎంపీగా కొనసాగడానికి వీలేదు. ఇస్తా అని ఏ రైతులకు పెన్షన్ ఇచ్చింది? ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ తీసుకుపోయి ఆదాని అంబానీ.